హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పచ్చండి. చాలా మంది కోరుకున్నటువంటి ఒక వీడియో ఏంటి అంటే, మీరు ఇష్టపడిన వ్యక్తి, మీరు కోరుకున్న వ్యక్తి, మీకు దూరమైన వ్యక్తి పేరు చెప్పుకొని 11 లవంగాల మీద 11 సార్లు ఊదితే చాలండి. 11 గంటల్లో ఎంతటి వారైనా మీ వశమైపోయి తీరాల్సిందే. మీ చుట్టూ బొంగరంలా తిరగాల్సిందే, మీ చుట్టూ గింగిరాలు కొట్టాల్సిందే, మీ చుట్టూ కుక్క పిల్లలాగా తిరగాల్సిందే, అయస్కాంతంలా అతుక్కుపోవాల్సిందే. అంతటి అద్భుతమైన ఒక పవర్ఫుల్ రెమెడీ చెప్పబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. మీ ఇంట్లో ఉన్న వాటితోనే మీరు ఇష్టమైన వారిని, మీరు కోరుకుంటున్న వారిని, ఎంతో కాలంగా మీరు ఇష్టపడుతున్నారు అలాంటి వ్యక్తిని మీ వశం చేసుకోవచ్చు. అలాగే మీరు ప్రేమించుకుంటూ ఉండి మాట మాట వచ్చి విడిపోయి బ్రేకప్లో ఉన్న భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు తగాదాలు వచ్చి దూరంగా ఉన్న, విడిపోయి ఉన్న ఎవరైనా అవనివ్వండి, ఈ ఒక్క 11 లవంగాలతో వారిని మీ సొంతం చేసుకోవచ్చు, మీ వశం చేసుకోవచ్చు, మీ చుట్టూ తిప్పుకోవచ్చు. మీరు ఎంత కాలం కూడా ఎంత కష్టపడి ఉంటారు ఈ విషయం కోసం, ఎలా వారిని నేను దక్కించుకోవాలి, సొంతం చేసుకోవాలి, విడిపోయినా మళ్ళీ నా భర్త కానీ నా భార్య కానీ, ప్రేమించిన అబ్బాయి కానీ ప్రేమించిన అమ్మాయి కానీ ఎలా వారిని దగ్గర చేసుకోవాలి అని ఎంతో కూడా ఆరాటపడిపోయి ఉంటారు, ఎంతో ఆలోచించి ఉంటారు. చాలా సింపుల్ పరిహారంతో మీ వాళ్లను మీ జీవితంలోకి మళ్ళీ మీరు తిరిగి రప్పించుకోవచ్చు. మరి అలాంటి అద్భుతమైన ఆ పరిహారం ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి అని తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ మీకు అందించబోతున్నాను. ప్రతి ఒక్కటి మిస్ అయిపోతారు కాబట్టి. ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నేను ఏం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితం అన్నది రాక. ఆఖరిసారిగా ఇక్కడ అన్నట్టు ఒకసారి ప్రయత్నించండి, 100కి 100% కూడా జరిగి తీరుతుందండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా కూడా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అది కూడా ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే. మీరు మేము నేరుగా వెళ్ళాలా అండి, పర్సనల్గా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలా అనే అవసరమే లేదు. మీరు ఉన్న చోటని కదలకుండా మీ మొండి సమస్యలకు సైతం మీరు పరిష్కారాలు అందుకోవచ్చు. మీరు ఒక్కరే కాదండి, మీ వాళ్ళు, మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు దేశ విదేశాల్లో ఉంటే వారికి కూడా చక్కటి పరిష్కారాలు అనేవి అందుకోవచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే మనిషి అయి పుట్టాక ప్రతి మనిషికి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, ఏ దేశంలో ఉన్నా ఎక్కడ ఉన్నా. ఇక ఇది ఫోన్ ద్వారానే కాబట్టి బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఇక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425.
ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, మానసిక సమస్యలు, సంతాన సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎంతో కాలంగా ప్రేమించుకుంటున్నాం, మాట మాట పట్టింపు వచ్చింది, ఇక బ్రేకప్ చెప్పేసుకున్నాం, విడిపోయి ఉన్నాం. కానీ అప్పుడు కోపం మీద అయితే విడిపోయాం, కానీ ఆ తర్వాత తనని విడిచి నేను ఉండలేకపోతున్నా, తను మళ్ళీ ఎలాగైనా నా జీవితంలోకి రావాలి, తనతో మళ్ళీ నేను ఎంతో హ్యాపీగా ఉండాలి అని మీరు కోరుకుంటున్నట్లయితే, లేదు భార్యాభర్తలు ఎంతో కాలంగా గొడవలు పడుతూ కలిసిపోతూ, గొడవలు పడుతూ కలిసిపోతూ ఉన్నారు. ఇక ఆఖరికి ఏంటంటే వారి ఇద్దరి మధ్యక పొందిక అన్నది లేకుండా పోయింది. ఎన్నిసార్లు పెద్ద మనుషులు కలిపినా కూడా మళ్ళీ ఏదో చీటికి మాటికి గొడవ పడటం, విడిపోవటం ఇలా ఉంది. ఇక దాదాపు ఒక 6 నెలలుగా దూరంగానే ఉంటున్నారు. అలాంటప్పుడు ఏంటంటే కోపం మీద గొడవ పడి దూరం అవుతారు, కానీ మళ్ళీ కలవాలని ఉంటుంది. ఇక్కడ తను ముందు మాట్లాడితే బాగుంటుందని అవతల వ్యక్తి, తనే ముందు మాట్లాడని యువతల వ్యక్తి ఇలా ఉంటారు, ఎదురు చూస్తుంటారు, కాలం గడుపుతుంటారు. కానీ కలుసుకోవటానికి ఫోను, మెసేజ్ ఏదో ఒక ప్రయత్నం అంటూ చెయ్యరు. లేదా ఈగో అడ్డం వస్తూ ఉంటుంది. ఏంటి తనే కదా నాతో గొడవ పడింది, మాట మాట పెంచుకుని వెళ్ళింది, నేను కాదు కదా, నేనెందుకు వెళ్ళాలి, ఇలా ఈగో కూడా అడ్డుపడుతూ ఇద్దరినీ కలపకుండా దూరం అయ్యేటట్టు చేస్తూ ఉంటుంది అలాంటి వారు. లేదా మీరు ఎక్కడో ఒక వ్యక్తిని చూశారు, లేదా ఎంతో కాలంగా చూస్తున్నారు, లేదా మీ ఫ్రెండ్ అయ్యుండొచ్చు, మీరు ఇష్టపడుతున్నారు, చెప్పడానికి భయపడుతున్నారు. అంటే మీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తారా లేదా, మిమ్మల్ని అంగీకరిస్తారా లేదా, తను ఎస్ అంటే ఓకే, నో అంటే నేను భరించలేను. ఇక ఒకవేళ నేను ప్రపోజ్ చేసి నో అనేస్తే ఈ కాస్త పరిచయం కూడా పోతుంది, ఇంకా కొంచెం మాట్లాడుతున్నాం అది కూడా లేకుండా పోతుంది, ఉన్న ఫ్రెండ్షిప్ కూడా కట్ అయిపోతుంది, ఏంటి నువ్వు ఇలాంటి వ్యక్తివా అని అన్నట్టు. అలా కాకుండా నా ప్రేమను తను అర్థం చేసుకోవాలి, అంటే నా మనసులో ఉన్న ఫీలింగ్స్ని తను అర్థం చేసుకోవాలి, తను నాకు సొంతం అవ్వాలి, తనంతట తను నాకు ప్రపోజ్ చెయ్యాలి అని అనుకునేవారు. ఇలా కొంతమంది ఏంటంటే స్నేహితులు కూడా ప్రాణ స్నేహితులు దూరం అయిపోయి ఉంటారండి. ఎంతో ఇష్టంగా స్నేహం అన్నది కంటిన్యూ చేస్తూ ఉంటారు, ఫ్రెండ్షిప్ అన్నది ఎంత ఇష్టం ఉన్నా ప్రేమ ఉన్నా ఇద్దరు మనుషుల మధ్య ఎప్పుడో ఒక చోట మాట మాట వస్తుంది. అలాగే కొంచెం చిన్నబుచ్చుకుంటారు, దూరం కూడా అవుతుంటారు. ఫ్రెండ్స్ కూడా అలానే. అలా మీ ప్రాణానికి ప్రాణమైన ఫ్రెండ్స్ ఎవరున్నారో దూరం అయిపోతే వాళ్ళని మళ్ళీ దగ్గర చేసుకోవాలన్నా మీరు ఈ టెక్నిక్ అన్నది ఉపయోగించవచ్చు.
అలాగే కొంతమంది పిల్లలు ఏంటంటే అమ్మా నాన్నలకు కోపం తెప్పించే పని చేసి దూరం వెళ్ళిపోయి ఉంటారు. అమ్మా నాన్నకు విపరీతంగా కోపం ఉంటుంది పిల్లల మీద. అలా కాకుండా అమ్మా నాన్నలు ప్రేమగా మళ్ళీ పిలవాలి అన్న వాళ్ళు ఎవరైనా న్యాయబద్ధంగా ఉన్న ప్రతి ఒక్క కోరిక కూడా తీరిపోతుందండి. మీరు ఎవరి ప్రేమ అయితే కోరుకుంటున్నారో, ఎవరినైతే మళ్ళీ మీ జీవితంలోకి ఆహ్వానించాలి అనుకుంటున్నారో, అంటే లేదా ఎవరినైనా ఇష్టపడుతున్నారు వాళ్ళని మీ లైఫ్లోకి మీరు ఆహ్వానిస్తున్నారు, వాళ్ళంతట వాళ్ళే వచ్చి మీకు ప్రపోజ్ చేయాలని కోరుకుంటున్నారు. అలా ఎవరి దగ్గరనైతే మీరు మళ్ళీ ప్రేమను కోరుకుంటున్నారో ఆ వ్యక్తుల పేరు చెప్పుకొని 11 లవంగాల మీద 11 సార్లు ఊదితే 11 గంటల్లో ఖచ్చితంగా వాళ్ళు మీ వశమైపోతారు. ఇక ఎప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టరు. లైఫ్ లాంగ్ కూడా మీతో ఫెవికాల్లా అతుక్కుపోతారు, అయస్కాంతంలా అతుక్కుపోతారు. అంతటి ఒక పవర్ఫుల్ అయిన రెమెడీ అండి. ఇక దాన్ని ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అంటే ఇది వచ్చి రాత్రి పడుకునే ముందు చెయ్యాలి. 11 లవంగాలని తీసుకోండి. అది పువ్వు బాగా ఉండాలి. లవంగాలు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉన్న లవంగాలను తీసుకోండి. కొంచెం నాసి రకాలు ఉంటాయి, ముక్కలు పోయినవి ఉంటాయి, పువ్వు విరిగిపోయినవి ఉంటాయి, కాడ విరిగిపోయినవి, అలా కాకుండా చాలా నీట్గా ఉండాలి. హెల్దీగా ఉన్న లవంగాలని పువ్వుతో సహా ఉన్న వాటిని తీసుకోండి. 11 లవంగాలని తీసుకోండి. 11 లవంగాలని తీసుకుని 6 లవంగాలని కుడి చేతిలో పెట్టుకోండి, 5 లవంగాలని ఎడమ చేతిలో పెట్టుకోండి. ఇక ఈ రెండు చేతులని కూడా గుప్పెట్లు అన్నవి మూసి ఉంచండి. ఈ కుడి చేతిలో 6 లవంగాలు ఉన్నాయి కదా, దాని మీద మీ కోరిక చెప్పుకోవాలి. ఈ 5 లవంగాలు ఉన్న చెయ్యి అలా ఉంచండి. ఇక ఈ 6 లవంగాలు ఉన్న చేతిని మీ నోటి దగ్గరికి తీసుకువచ్చి మీ కోరిక చెప్పుకోండి. మీరు ఎవరైతే మళ్ళీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారు, ఎవరిని కోరుకుంటున్నారు, మీ జీవితంలోకి ఎవరిని ఆహ్వానించాలి అనుకుంటున్నారు, మీ భర్తనా, మీ భార్యనా, ప్రేమించిన అమ్మాయినా, ప్రేమించిన అబ్బాయినా, స్నేహితుడినా, స్నేహితురాలినా, లేకపోతే పేరెంట్స్నా, ఎవరైనా అవ్వనివ్వండి, మీరు కోరుకున్న ఆ వ్యక్తి పేరు చెప్పి, అంటే మా మధ్య ఏం జరిగిందో ఏమో తెలియదు, ఎవరిది తప్పు ఉందో ఎవరిది ఒప్పుందో తెలియదు, కానీ అన్నీ మర్చిపోయి తన యుగనంతా పక్కన పెట్టేసి మునుపటిలా నా మీద ప్రేమ చూపించాలి, మునుపటిలా ప్రేమగా నా జీవితంలోకి రావాలి తను అని మీ కోరికను ఒక గట్టి సంకల్పంగా చెప్పుకోండి. చెప్పుకున్నాక ఏం చేస్తారు, వారి పేరుని 21 టైమ్స్ చెప్పండి, అంటే 21 సారి చెప్పండి. అలా చెప్పాక మీ గుప్పెటను ఓపెన్ చేసి ఉఫ్ అని ఊదేయండి. అంటే లవంగాలు 6 లవంగాలు కింద పడేటట్టు ఫోర్స్గా ఊదేయండి నోటితో. తర్వాత మళ్ళీ వాటిని ఏరుకోండి. ఆ కింద పడిన 6 లవంగాలని ఏరి మళ్ళీ గుప్పెట్లో పెట్టి మళ్ళీ మూసుకొని గుప్పెట మూసేసి మళ్ళీ కూడా మీ కోరిక మళ్ళీ సంకల్పంగా చెప్పుకొని మళ్ళీ వారి పేరు చెప్పి 11 సార్లు వారి పేరు చెప్పి మళ్ళీ ఊదండి. అంటే ఫస్ట్ 21 టైమ్స్ చెప్పుకున్నారు వారి పేరు, అలాగే ఊదేశారు. తర్వాత మళ్ళీ ఆ లవంగాలను తీసుకున్నారు, మళ్ళీ 11 టైమ్స్ వారి పేరు చెప్పుకున్నారు, ఊదేశారు. ఇక వీటిని ఏం చెయ్యాలి? ఈ 6 లవంగాలని ఒక సైడ్ పెట్టేయండి, ఈ 5 లవంగాలని ఒక సైడ్ పెట్టండి, రెండింటిని కలపకండి. అది మీరు రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేయాల్సి వస్తుంది. ఎప్పుడు? శనివారం నైట్ చేయాల్సి ఉంటుంది. శనివారం మాత్రమే చేయాలి దీన్ని. శనివారం నైటు పని అంతా చేసేసారు, పడుకోబోతున్నారు. అప్పుడు ఈ లవంగాలతో మీరు ఇలా మీ కోరికను చెప్పుకోండి, సంకల్పం చెప్పుకోండి, మీకు ఏం కావాలో కోరుకున్నాక ఇలా 21 టైమ్స్ ఒక్కసారి, 11 టైమ్స్ ఒక్కసారి చెప్పేశాక ఆ తర్వాత వాటిని తీసి సపరేట్గా 6 లవంగాలు, సపరేట్గా 5 లవంగాలు కలపకుండా పక్క పక్కన ఉంచండి. నెక్స్ట్ డే సండే కూడా సేమ్ ఈరోజు ఎలా చేశారో ఆ రోజు కూడా అలానే చెయ్యండి. మీరు ఎందుకు విడిపోయారు, వాళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి ఎందుకు ఆహ్వానిస్తున్నారు, ఎలా ఆహ్వానిస్తున్నారు, మీ కోరికను చెప్పుకొని మళ్ళీ వారి పేరు 21 టైమ్స్ చెప్పుకొని ఈ లవంగాలని కిందికి ఊదేయండి. 6 లవంగాలని మళ్ళీ తీసుకుని మళ్ళీ మీ కోరిక చెప్పుకొని వారి పేరును 11 టైమ్స్ చెప్పి కిందికి ఊదేసి మళ్ళీ అప్పుడు ఏరుకున్న ఆ లవంగాలను ఏం చేస్తారు అంటే కొంచెం కర్పూరం కలిపి ఒక ప్రమిదలో పెట్టి కాల్చేయండి. ఇక ఈ ఎడమ చేతిలో ఉన్న 5 లవంగాలు అలానే ఉన్నాయి కదా, వాటిని ఏం చేస్తారు, ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి అందులో నీళ్లు వేసి డస్ట్బిన్లో వేసేయండి, లేదా బయట పడేయండి. నీళ్లు నింపాలి, ఇది మర్చిపోకండి. మీరు ఇలా కనుక చేశారు అంటే ఖచ్చితంగా 11 గంటల్లో వారి నుంచి కాల్ కానీ, మెసేజ్ కానీ, పిలుపు కానీ, పలకరింపు కానీ, నేరుగా మనిషి రావటం కానీ ఏదో ఒకటి జరిగి తీరుతుంది. 100కి 1000% కూడా. మీరు చేయాల్సింది నమ్మకంతో చెయ్యాలి. వారు మీరు కోరుకుంటున్న వ్యక్తులు మీకు పరిచయం ఉండాలి, మీరు మాట్లాడుకుని ఉండాలి. ఎవరు కొత్త వ్యక్తుల మీద ప్రయోగిస్తే అస్సలు పని చెయ్యదని గుర్తుంచుకోండి. అలాగే ఇది 99% కూడా మీరు ఒక్కసారి ఇలా చెయ్యంగానే మీ కోరిక తీరిపోతుంది. మీరు కోరుకున్న వాళ్ళు మీ వశం అయిపోతారు, జీవితంలో ఇంకా వదిలి వెళ్ళరు. కొంతమంది పరిస్థితులు బాగుండవు, గ్రహస్థితులు బాగుండవు. అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే కొద్దిగా లేట్ అవుతుంది. వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంకొకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే పక్కా వస్తుంది. మీరు కోరుకున్న వాళ్ళు మీ వశం అయిపోయి జీవితాంతం మీతో ఉంటారు.
ఇక దీనికి
ఏమి రూల్స్ ఏమీ లేవండి, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.